మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డికి సవాల్. బీఆర్ఎస్ డెబ్బై గ్రామ సర్పంచ్లు చూయిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా. వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దారాసింగ్ బీఆర్ఎస్ సర్పంచ్ ఎన్నికల గెలుపుపై తప్పు మాటలు, అబద్ధాలు, దౌర్జన్యాలు చేసింది మీరే. మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తాండూరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ డెబ్బై సీట్లు గెలిచాయని రుజువు చేస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దారాసింగ్ తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డికి సవాల్ విసిరారు. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ తాండూరు నియోజకవర్గంలో అత్యధిక స్థానాలు వచ్చాయని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి నిర్వహించిన ప్రెస్ మీట్ కు కౌంటర్గా శనివారం తాండూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Darasingh, Tandur market committee chairman Balareddy ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన చూసి గ్రామ పంచాయతీ ఎన్నికలలో అత్యధికంగా తొంభై ఒకటి స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసిందని గుర్తు చేశారు. కొన్ని గ్రామ పంచాయతీలలో రెబల్ అభ్యర్థులు ఉండడం వల్ల తాము ప్రచారానికి వెళ్లలేమని, అక్కడ కూడా మా అభ్యర్థుల గెలిచారని అన్నారు. మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి డెబ్బై స్థానాలలో గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ గెలిచాయని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. డెబ్బై స్థానాలు గెలిచి ఉంటే ఆ గ్రామ సర్పంచులతో తాండూరులో ఈ ప్రాంతానికి వచ్చి నిరూపిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని పైలట్ రోహిత్ రెడ్డికి సవాల్ విసిరారు. అలాగే ఒక్క జడ్పీటీసీ స్థానాలు కూడా గెలవలేరని హెచ్చరించారు. తాండూరులో జరుగుతున్న ప్రస్తుత అభివృద్ధి చూసి ఓర్వలేకనే రానున్న ఎన్నికలలో తమ ఉనికిపోతుందని ఇలాంటి అబద్ధపు వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. మరి తాండూరు హైదరాబాద్ రోడ్లు, గ్రామాలలో జరుగుతున్న రోడ్లు గత పది సంవత్సరాలలో ఉన్న ప్రభుత్వం చేయలేదని, ఇప్పుడు ఆ పనులు ప్రారంభం జరుగుతున్నాయని అన్నారు. ఇకనైనా సంస్కారంతో మాట్లాడాలని హెచ్చరించారు. హండ్రెడ్ పర్సెంట్ అబద్ధాలాడే మాజీ ఎమ్మెల్యే, నూటికి నూరు శాతం తాండూరు మాజీ ఎమ్మెల్యే అబద్ధాలు ఆడుతారని Tandur market committee chairman Balareddy అన్నారు. సర్పంచ్ అభ్యర్థులు గెలిచారని అబద్ధపు వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు. మరి బీఆర్ఎస్ అభ్యర్థులు దొరక కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతిచ్చారన్నారు. మనోహర్ రెడ్డిపై లేనిపోని ఆరోపణలు చేస్తే తగదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిపిసిసి సభ్యులు పట్లుల నరసింహులు, మండల పార్టీ అధ్యక్షులు జన్నె నాగప్ప, నాయకులు అప్పునయం, Lonka Narasimhulu, market committee director Jarnappa, youth Congress అధ్యక్షులు తుపాకుల అనిల్ తదితరులున్నారు.
అంటే దాదాపుగా మనకు రెండు వందల అరవై రెండు గ్రామ పంచాయతీలు కొడంగల్, తాండూరు, తాండూరులో నూట నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలు, నూట పదమూడు కొడంగల్లో.
ఈ మొత్తం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ గాలి వీచి వీచింది. అది మేము చెప్పే కంటే మీరే పత్రికల్లో రాసిండ్రు. ఇక్కడిగో కొడంగల్లో నూట పదమూడు గ్రామ పంచాయతీలకు తొంభై ఒక్క గ్రామ పంచాయతీ నూ నూట పదమూడు తొంభై ఒకటి కాంగ్రెస్ గెలిచిందని మీరే రాసింది ఉన్నది. మరి తాండూరు విషయానికి వస్తే నూట యాభై ఐదు గ్రామ పంచాయతీలు, నూట యాభై ఐదు గ్రామ పంచాయతీలో ఆరు గ్రామ పంచాయతీలు కోట్పల్లి మండలానికి వస్తుంది. మిగతా నూట నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలు తాండూరు కాన్స్టిట్యున్సీ నాలుగు మండలాలు పెద్దేముల్, యాలాల్, బషీరాబాద్, తాండూరు. ఈ మొత్తం నాలుగు మండలాల్లో తొంభై ఒకటి ప్లస్, కరెక్ట్గా తొంభై ఒకటి ఇంకా ప్లస్లు ఉన్నాం మేము. ఇంకా ఏంటంటే మా దాంట్లోనే రెబల్స్ ఇద్దరిద్దరు నిలబడి గెలిచిండ్రు, వాళ్ళు సందిగ్ధంలో ఉన్నారు ఒకరి ఇద్దరు. సపోజ్ మనం మారేపల్లి తాండు ఉన్నది, ఇద్దరు మా వాళ్ళే పిల్లలు, మేము ప్రచారం పోలే. ఆడ ఉద్దండాపూర్ ఉన్నది, ఇద్దరు మా వాళ్ళే నిలబడరు, మేము ప్రచారం పోలే, గెలిచిండ్రు మా వాళ్ళే. మంబాపూర్ ఉంది, నిన్న మంబాపూర్ గురించి చెప్తుండు, మరి తా పెద్దేముల గురించి చెప్తుండు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే గారు డీసీసీ ఇలాకాలో ఏదో మేము పీకేసినాం బరికేసినాం. ఏం పీకేసినారు? గెలిచిన క్యాండిడేట్ మావాడే, మా దగ్గర పోయి అవతలకి పోయి గెలిచిండు. మిగతా క్యాండిడేటే లేడు నిలవడానికి, మీ దగ్గర క్యాండిడేటే దొరకని పరిస్థితి ఉన్నది ఈరోజు. దానికి ఏదో నేను మల్లేసిన మల్లేసిన అని నేను దేశాలు తిరిగి వచ్చి ఈరోజు ఈరోజు మల్లేస్తే ఏం కాదు. బంబాపూర్లో ఇద్దరు మా వాళ్ళే, ఇద్దరు నిలబడ్డారు, ఇద్దరు మా వాళ్ళే కాబట్టి గెలిచిన క్యాండిడేట్ మావాడే, రెబల్. సరే, గెలిచిన తర్వాత అభ్యర్థులు అటు ఇటు అవుతుండొచ్చు ఎక్కువ, కానీ ఏదో నేనే గెలిపించిన నా ఘనకార్యం ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందనేది బొబ్బలు కొట్టుకోవడం వాస్తవం కాదని. అయ్యా నీవు ఫస్ట్ తాండూరులో ఎన్ని గెలిచినావో ఆ స్థానాలు తీసుకొని రా, గాంధీ చౌక్ కన్నా లేకుంటే ఇందిరా చౌక ఎక్కడనో ఒకసారి మాట్లాడుకుందాం. పేర్లు, గ్రామ పంచాయతీ పేరు, సర్పంచ్ పేరు, ఉప సర్పంచ్ పేరు, మెంబర్ల పేరు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరితోటి సహా మనం ముంగలుండి మాట్లాడదాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి స్థానిక సమస్యల్లో ప్రజలు ప్రజలు క్యూ కట్టి ఓట్లేసి ఈరోజు గెలిపించారు. ఎందుకు గెలిపించారు? ఆ రోజు ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆరు గ్యారెంటీలు, ఆ ఆరు గ్యారెంటీలు చూచా తప్పకుండా మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం, అమలు పరుస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కడుతున్నారు.
చెప్తున్నా, గ్రామ పంచాయతీ సర్పంచ్ల లెక్క ఏదైతే ఉన్నదో ఏదైతే డెబ్బై ఐదు మంది సర్పంచ్ ఉన్నారు కదా, రాజకీయంగా నేను దాదాపుగా ముప్పై ఏళ్ల నుంచి రాజకీయం చేస్తున్నా, నువ్వు పదిహేను ఏళ్ల నుంచి చేస్తున్నా అని చెప్పి నువ్వు చెప్పినావు మొన్న తాండూరు ప్రాంతంలో. సరే, ఇద్దరికి ఛాలెంజ్ చేద్దాం, ఈ డెబ్బై ఐదు మంది నీ దోలుకొనరా, లైన్లో నిలబెట్టు, నువ్వేం చెప్తే దా మాటకు నేను కట్టుబడి ఉంటా. రాజకీయ సన్యాసం నేను తీసుకునే సవాల్ చేస్తున్నా, నువ్వు కూడా చేస్తావు చూడు. ఇదే కాకుండా జిల్లా పరిషత్లో నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో జిల్లా పరిషత్లో నాలుగు నాలుగు గెలుస్తాం మేము. నాలుగుకి నాలుగు గెలిచి జిల్లా పరిషత్ను కైవసం చేసుకుంటామండి. మళ్ళీ నాలుగు గెలిస్తే జిల్లా పరిషత్ వచ్చేస్తుందా నాలుగు సీట్లకి? గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళ తల్లికే మేము జిల్లా పరిషత్ చైర్మన్ అనౌన్స్ చేసినాం, మొత్తం జిల్లా మొత్తం. ఆ రోజు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, నీవు కాంగ్రెస్లో ఉన్నావు. మొత్తం తిరిగితే ఎన్ని గెలిచినాం? మూడు గెలిచినాం. మీ అమ్మతో పాటు నేను మరి బంటారం ముగ్గురం గెలిచినాం. మరి ఈరోజు అధికారం కాంగ్రెస్లో పెట్టుకొని నేను నాలుగు నాలుగు గెలుస్తా, మళ్ళీ జిల్లా పరిషత్ను కైవసం చేసుకుంటా. ఎట్లా చేసుకుంటావు బాబు జిల్లా పరిషత్ను? ఇక్కడ పుణ్యానికి వచ్చిరా కాంగ్రెస్ వాళ్ళు ఇంత పని చేసుకొని, నీ ఒక్క సీటు గెలువుడా? తాండూరులో నాలుగుట్లు నాలుగు కాదు, ఒక్క సీటు గెలువు, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క సీటు గెలుస్తా.
నీకు క్యాండిడేట్ దొరకలే. ఒకవేళ దొరికిన మూడో స్థానంలో ఫస్ట్ మేమే ఉన్నాం, రెండు రెండో స్థానంలో మేమే ఉన్నాం. ఏదైతే కాంజాపూర్ చెప్తున్నామో పెద్దరామరెడ్డి చిన్నరామరెడ్డి అనే వ్యక్తితో పాటు బీసీ వెంకటరాజు గారి గిట్ట ఏనికే సిద్ధం ఉండే. మా ఎమ్మెల్యే గారు పిలిచి, అయ్యా ఎప్పుడు జనరల్ రాదు, ఒక పారి వాళ్ళకి ఛాయిస్ అంటే అప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళిద్దరు కొట్లాడారు, పెద్దరామరెడ్డి కానీ చిన్నరామరెడ్డి కానీ. నీ వ్యక్తికి మూడో స్థానంలో నువ్వు అదే కాంజాపూర్లో గాలి చెప్పుకో, నీ మూడో వ్యక్తికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అది చూడు. నువ్వు ఏ మండలి గురించి మాట్లాడతావు, ఎక్కడ మాట్లాడతావు చూడు. యాలాల మండలి ఇప్పుడు ఇక్కడ ఇంకా పదకొండు మంది ఉన్నారు, ఎనిమిది మంది తొమ్మిది మంది మా వాళ్ళే ఉన్నారు. అందులో ఇద్దరిద్దరు కొట్లాడతారు, మేము ప్రచారం చేయాలి. ఒకటి చెప్తా, సపోజ్ రాగాపూర్ ఉన్నది, మేము ఎవరు బిజినెస్ ఏదో చెప్పినా నువ్వు స్టోన్ గురించి దాని గురించి, మా ఎమ్మెల్యే సాబ్ అట్లా మాట్లాడడు. నీకు వస్తుంది, నీవు చేసిన ఆ దౌర్జన్యాలన్నీ, నీవు కాంగ్రెస్లో గెలిచిపోయి నువ్వు ఆడ కూర్చొని నీకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చిందా? అవి బల్పు మాటలు ఊకే నేను ఎందుకు చెప్పుకుంటున్నావు? కాంగ్రెస్ దొంగలు, కాంగ్రెస్ దొంగలు. కాంగ్రెస్కు ఇక్కడ కంచుకోట, ఇంత ఇంతకుముందు అప్పుబాయి చెప్పిండు, కాంగ్రెస్ అంటేనే తాండూరు కంచుకోట అని. మేము ఎప్పుడైనా ఇద్దరిద్దరు అప్పుడైనా మారాలి, ఇద్దరు కొట్లాడేందుకు మా ఇందరి తెచ్చుండు. మేము ఒక్కరం కొట్లాడటం అంటే ఏ పార్టీకి ఇక్కడ సీటు లేదు. రేపు మనోహర్ రెడ్డి గారు ఇలా పడితే తాండూరులో ఏ వ్యక్తి అయితే ఎమ్మెల్యే అయ్యాలి అంటే భయపడాలి. ఇప్పుడు నరసింహ గారు ఎంతసేపు నరసింహ అని చెప్పిండు మీ గురించి. కొద్దిగా నిదానం ఉండి సామరస్యంగా ఎందుకు టెంప్ట్ పడతావు? ఎమ్మెల్యే ఎలక్షన్ చాలా మూడు మూడు సంవత్సరాలు ఉన్నది, రెండే సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక ఆరు నెలలు ఎనిమిది నెలల లోపల మేము పనిచేసి మా ఎమ్మెల్యే పనిచేసి చూపిస్తే మీరు ఇలా ఆడాలంటే ఇంకా వేరే నియోజకవర్గం చూసుకోవాలి. ఇక్కడ మీకు లేదు సీటు, బాగా యాద పెట్టుకోండి. మీకు ఇక్కడ ఎమ్మెల్యే స్థానాలు లేవు, ఇలా వాడాలంటే భయపడాలి. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.